ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షంగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. విశ్వాసము ద్వారా మనము జీవించుట అనే అంశాన్ని ఈ ఉదయకాలం మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నాను. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 1:17 వచనము ప్రకారం, నీతిమంతుడు విశ్వాసము ద్వారా జీవించును. నిజమే, ప్రభు ఎడల విశ్వాసము గలవారు జీవించుతారు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మన ఎడల శ్రద్ధ గల పరమ తండ్రి ఇహమునకును పరమునకును అవసరమైన సమస్తము ఇచ్చుచున్నాడు. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కోట్లలో కూర్చుకొనవు. అయినను మన పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడని మనం గ్రహిస్తున్నాం కదా. వాటికంటే బహుశ్రేష్టము కారా అని మత్తయి సువార్త 6:26లో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం, భుజించుటకు భోజనము, ధరించుకొనుటకు బట్టలు కావాలనని, ఉండుటకు స్థలము కావాలనని, ఉద్యోగము కావాలని, చదువులో అభివృద్ధి కావాలని, వివాహములు పిల్లలు కావలసిన అవసరత ఉందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడునని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనకు సమస్తము ఇచ్చేదనని ప్రభు చెబుతున్నారు. ఆయన వాగ్దానములు చూసినప్పుడు తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక ఆయన అందరి కొరకును ఆయన అప్పగించుకున్నాడు. ఆయనతో పాటు సమస్తము మనకెందుకు అనుగ్రహింపడు? రోమీయులకు రాసిన పత్రిక 8:32లో దేవుని వాక్యం మాట్లాడుతుంది. కాబట్టి మీరు విశ్వసించినప్పుడు ఆత్మ సంబంధమైన సమస్త స్వాస్థ్యమును ప్రభు దయచేయును. అంతేకాదు, ఇహమందు మనం జీవించుటకు అవసరమైన ధనధాన్యములు, జ్ఞానము, సమర్థతను దయచేయును. ధనము కలిగి ఉంటే సమస్తము సాధించవచ్చునని లోకులు చెప్పుట వినుచున్నాం. మనము విశ్వాసం కలిగి ఉంటే సమస్తము సాధించగలమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అంధకార శక్తులను జయించదమని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
లోకులు ఆహారము కొరకు ఎంతో పోరాడుచున్నారు. అయితే మన విశ్వాసమును దేవుని వాక్యమును బట్టి భుజించుచున్నాం. నరుడు రొట్టె వలన మాత్రము కాదు గాని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. మత్తయి సువార్త 4:4 ఉన్న వాక్యము. అపోస్తుడైన పౌలు గారు, నేను నమ్మిన వాణ్ణి ఎరుగుదును కనుక సిగ్గుపడను. నేను ఆయన అప్పగించిన దానిని రాబోచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముచున్నాను. అదేవిధంగా 2 తిమోతి 1:12 ప్రియమైన శ్రోతలారా, మనము విశ్వసించిన ఎడల ఆయన మనలను పోషించి సంరక్షించును. మన రాకపోకలందు ఆయన మనల్ని కాపాడుతూ ఉండును. అవును, నీతిమంతులు విశ్వాసము ద్వారా జీవించును. అందు నిమిత్తము మీరు దేవుని వాక్యము ఆసక్తిగా భుజించండి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎంతగా దేవుని వాక్యమును ఆత్మకు ఆహారంగా ఉన్నవో అంతగా మీరు నేను బలవంతులుగా ఉంటాం. యోబు 23:12 దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయం కంటే ఎక్కువగా ఎంచి తిని. ప్రియమైన వార్లారా, విశ్వాసము ద్వారా మనం జీవిస్తున్నాం. ఆయన మనకు అనుగ్రహిస్తాడని నమ్ముతూ బ్రతుకుతున్నాం. ఆయన మన కొరకు రాబోతున్నాడని నమ్ముతూ విశ్వసిస్తున్నాం. విశ్వాసము ద్వారా జీవించుట అంటే ఆయన మీద ఆధారపడి జీవించుట. యేసయ్య మీద ఆధారపడి జీవించుట అంటే ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడను అనుసరించుట. ఆయన కొరకు జీవించుట అంటే ఆయన కొరకు, ఆయన మీద, ఆయన వలన భయభక్తులు కలిగి మనం జీవించుట. ప్రియమైన శ్రోతలారా, ఆలోచన చేద్దామా? నీతిమంతుడు విశ్వాసము ద్వారా జీవించునని చెప్పిన దేవుని వాక్యము ప్రకారం మనము కూడా మనకి కావలసినవన్నీ ఆయన మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనము మొదట ఆయన రాజ్యమును, నీతిని బ్రతకాలి. ఆయన వాక్యాన్ని ఆసక్తిగా భుజించాలి, వినాలి. అట్టి రీతిలో చేసినప్పుడు దేవుడు మనల్ని కూడా విశ్వాసము ద్వారా జీవింపజేస్తాడని నమ్ముతూ విశ్వసిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.